రేస్తా ప్రభువిని ఏసు నామములు మీకు శుభము కలుగునుగాక గ్రీటింగ్స్ పి ఇన్ ద నేమ్ ఆఫ్ ద లాజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ యహోవా నా పక్షము వహించి నాకు సహకారి ఉన్నాడు కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము ద లాడ్ టేక్ ఇట్ మై పార్ట్ విత్ దెమ్ దట్ హెల్ప్ మీ శామ్స్ చాప్టర్ వన్ ఎయిటీన్ వర్ సెవెన్ దేవుడు నీ పక్షం ఉండగా నీవు భయపడనవసరం లేదు నీకు సహాయకుడు నిన్ను ఆదరించువాడు ప్రేమించువాడు కనికరించువాడు ఆయనే నీకు సహాయము చేయువారు నీకు దూరంగా నిలిచి ఉండవచ్చు అయితే దావీదు అంటున్నాడు నాకు సహాయము చేయవాడు ఆయనే నా ప్రాణమును ఆదరించి రక్షించువాడు ఆయనే అని సెలవిచ్చుచున్నాడు దావీదు పక్షమున దేవుడు యుద్ధము చేసెను నేడు దేవుడి నీతో సెలవిచ్చుచున్నాడు ఆయనే నీకు సహకారీ నీ పక్షమున కార్యము సఫలము చేసి తన కృపలో నిన్ను నడిపించను ప్రార్థన పరమతండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థితి స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు మా సహాయకుడము మా ఆశ్చర్య దుర్గము మా కొండ మా కోట నీవే తండ్రి మేము ప్రార్థించగా మీరు ఆలకిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇదిగో శివ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం తనకు సంపూర్ణమైన మారు మనసు రక్షణ భాగ్యం మీరు అనుగ్రహించండి మీరే గొప్ప దేవునిగా సహాయం చేయండి మహోన్నత నీకు స్తోత్రంలో చెల్లిస్తున్నా ప్రతి దినము నీ వాగ్దానముల చేతలను బలపరిచి తృప్తిపరిచి ముందుకు నడిపించమని నీ నామ ఘనత కొరకు ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నిలబెట్టుకొనమని నజరేడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు